హాయ్ అండి, welcome to మన ఇంటి వంటగది. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి రాయలసీమ స్పెషల్ ఐటమ్ ఉగ్గాని అండి. దానికి కావాల్సిన పదార్థాలు:
పేలాలు.
ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర వేసుకో, ఆనియన్ అండ్ పచ్చిమిర్చి, ఆలు అండ్ టమాటా. ఇప్పుడు కాస్తంత పసుపు వేయండి, కాస్తంత పల్లీలు వేయండి.
ఉంటుంది.
ఇప్పుడు కాస్తంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు క్యాప్ తీసుకొని టమాటా మొత్తం మగ్గిపోయిందండి. ఇప్పుడు కాస్తంత చాట్ మసాలా, ఇప్పుడు ఇప్పుడు కాస్తంత చిల్లీ పౌడర్. పేలాల్ని ఐదు నిమిషాలు నీళ్ళల్లో నానబెట్టాలండి. చూడండి, ఇలా కడుక్కోవాలి. ఇప్పుడు ఇలా పిసుక్కొని ఇలా వేసుకోవాలండి. చూడండి, ఉగ్గాని రెడీ అయిపోయింది. కాస్తంత లెమన్ పిండుకొని వేడి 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 ఉగ్గాని రెడీ అయిందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. రాయలసీమ స్పెషల్ ఉగ్గాని అండి ఇది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.